ఎందుకంత ఓవర్ చేస్తారు? 10 సార్లు చెప్పిన, ఆగు ఆగు అరవద్దు, ఒక్కరు చెప్పురు అని చెప్పిన. అన్నాక స్లోగన్స్
37 కుటుంబాలు సర్వే చేస్తే ఒకవేళ ఆర్టీసీ
కూడా ఇవ్వాలి. ఉందామంటే ఇల్లు లేదు మాకు, మాకెందుకు రాదు? నా పేరు ఎందుకు వెళ్ళదు?
మండల్ స్పెషల్ ఆఫీసర్ మేడము, మనకు డిఆర్డిఓ మేడం ఉన్నారు. ఈ దళిత బంధు మేడం కూడా వస్తున్నారు. 10 నిమిషాల్లో మేడం ఇక్కడ.
నేను చెప్పే బాధ అది.
ఎలిజిబుల్ ఇచ్చి రామకృష్ణపురం మీరు చెప్పాల సమాధానం. అందులో government employee, government teacher, head master ఇల్లంతా గుంట చేస్తాడు. వాళ్ళకు నువ్వు సెలెక్ట్ చేసినావు. మొత్తం గుంట లేకుండా మొత్తం టోటల్ ఆగు మేడం, మీకు తెలియకుండా
రాత్రికి రాత్రే.
ఏమన్నారు?
20 ఎకరాలు పెన్షన్ వచ్చిన వాళ్ళకి ఇచ్చిర్రు. ఎక్కడ సార్? పరదాలు కప్పుకొని గుడి చేసుకున్న వాళ్ళకి.
నా పేరు కర్ణ. నాకు ఉందామంటే ఇల్లు లేదు, గుంట భూమి లేదు, నాకు నా పేరు వెళ్ళలేదు. సరే, నా లిస్ట్ నా మొత్తం నా ఆధార్ కార్డు ఆన్లైన్ లో కొట్టి చూసి నాకు ఎంత భూమి ఉన్నది, నా భర్తకి ఏమైనా నౌకరా, నా కొడుకు ఏమైనా నౌకరా, నాకేమైనా నౌకరా చూసి నాకు ఇయ్యకు ఇత్తనని అయినే అన్నాడు. ఇప్పుడు అర్హులైన వాళ్ళకి ఎలా ఉన్నోళ్ళకి ఇస్తాడు. విలేకరులు కానీ ఎవరు కానీ వచ్చి నా ఇంటికి చూసి, నేను ఇంటికి వేసుకున్న కవర్ను చూసి, నేను ఎలిజిబులా, నేను నాకు ఏంటి అనేది చూసి నాకు నా అక్కడ చూసి మాట్లాడు. ఈ ఊరే వినమంక.
అందరు అర్హులే అన్నారు. ఈ 35 మంది 350 మంది కాదు, దశల వారీగా ఇంకా రేపటి నుంచి కూడా చేస్తారు, ఇలా మధ్యాహ్నం కూడా చేస్తారని చెప్పిండు సార్.
సార్ ఇవాళ ఆకలి అవుతుంది, ఇవాళ అన్నం పెట్టండి, రేపటికి ఉండదు కదా.
ఏందమ్మా నాకలి కాలేదు, ఏందమ్మా నాకలి కాలేదు.
సార్ అన్న కూడా ఆకలి. ఇప్పుడు
దయచేసి మా వీణవంక మండలం నుంచి మల్లారెడ్డిపల్లి సర్పంచ్, నేను మండల పూర్వ అధ్యక్షుడిని. మీరు ఇప్పుడు పెట్టిన దళిత బంధులో ఒక్కొక్క గ్రామానికి 23 23 30 మందిని ఇచ్చిరయ్యా. ఇక్కడ బాగా గొడవలు అవుతున్నాయి. అందులో మా మల్లారెడ్డిపల్లెలో ఈ దళితులకు సంబంధించిన వాళ్ళు బుడయంగాలు, అందులో ఎస్సీలు ఒక్క ఇంటి అయినా ముత్తవారమైన ఆయన ఎస్సీ కింద అతను మిత్ర వచ్చినాయి. ఎస్సీలకు ఒక్క పేరు రాలే, ఒక్క పేరు వచ్చింది. ఆయన బల్లారి సించాలు మా ఊళ్ళో బతికిదానికి వచ్చిండు, ఆయనకు ఒక్క పేరు వచ్చింది. అయ్యా ఇప్పుడు మరి కేసీఆర్ గారు Etela Rajender గెలవాలని చెప్తారా? మరి ఈ పద్ధతి ప్రకారంగా బాయిలు వచ్చేసి తాడేసినట్టు అనిపిస్తుంది మరి నాకు. ఈ మాలా మాది వాళ్ళు బుడయంగాల వాళ్ళు ఈ తనకు సావాలని చేసి అయ్యా మాకేం దోస్తలేదు. దీనికి నాకు తెలిసినట్టు ఒకటే మాట చెప్తానా, మీరు 3 విడతల మీద పెట్టుకొని ఫస్ట్ విడత 3,30,000, సెకండ్ 3,30,000, లాస్ట్ 3,30,000 2023 ఎలక్షన్ల వరకు పూర్తి చేయగలరు. ఇదంతా మళ్ళీ సవరణ చేసుకొని పెద్ద మనసు చేసుకొని చేస్తారని మేము ఆశిస్తూ మేము కోరుతున్నాం.